జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
Sahakara Dharma Peetham సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్యాంశాలు. NABARD షేర్స్ సర్వీస్ ఎంటిటీలో సహకార బ్యాంకులు పెట్టుబడి పెట్టడానికి RBI అనుమతిస్తుంది. నాఫెడ్ చారిత్రాత్మక లాభాన్ని సాధించింది. రిటైల్ అండ్ ప్రపంచ పాదముద్రను విస్తరించింది. 15% డివిడెండ్లను ప్రకటించింది. NABARD షేర్డ్ సర్వీసెస్ ఎంటిటీలో సహకార బ్యాంకులు పెట్టుబడి పెట్టడానికి RBI అనుమతి. సహకార బ్యాంకులు NABARD ఎస్ఎస్ఈలో 5% పెట్టుబడి పెట్టవచ్చు. ఎస్ఎల్ఆర్ కాని పరిమితుల నుండి మినహాయింపు. NABARD స్థాపించిన షేర్డ్ సర్వీస్ ఎంటిటీ ఎస్ఎస్ఈ యొక్క వాటా మూలధనంలో రాష్ట్ర సహకార బ్యాంకులు ఎస్టీసీబీలు మరియు కేంద్ర సహకార బ్యాంకులు సిసిబీలు పెట్టుబడి పెట్టడానికి అనుమతిస్తూ Reserve Bank of India RBI కొత్త ఆదేశాలను జారీ చేసింది. ఈ దశ సహకార బ్యాంకింగ్ మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడంతో పాటు బ్యాంకులకు ఎస్ఎల్ఆర్ కాని పెట్టుబడులలో ఎక్కువ సౌలభ్యాన్ని అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. కొత్త ఆదేశాల ప్రకారం ఎస్టీసీబీలు మరియు సిసిబీలు స్వచ్ఛంద ప్రాతిపదికన ఎస్ఎస్ఈ షేర్లకు సభ్యత్వాన్ని పొందవచ్చు. అటువంటి పెట్టుబడులు చెల్లించిన మూలధనం మరియు నిల్వలతో సహా బ్యాంకు యాజమాన్యంలోని నిధులలో 5%కి పరిమితం చేయబడ్డాయి. ముఖ్యంగా ఈ పెట్టుబడులు సర్క్యులర్కు అనుగుణంగా ఎస్ఎల్ఆర్ కాని పెట్టుబడులపై మొత్తం వేగవంతమైన పరిమితులు మరియు జాబితా చేయని సాధనాలపై పరిమితుల నుండి మినహాయించబడతాయి. బ్యాంకింగ్ నియంత్రణ చట్టం 1949లోని సెక్షన్లు 35A మరియు 56 ద్వారా మంజూరు చేయబడిన దాని అధికారాల ప్రకారం ఈ సవరణలు చేయబడిందని మరియు ప్రజా ప్రయోజనాల దృష్ట్యా అవసరమని RBI నొక్కి చెప్పింది. ఈ చర్య సహకార బ్యాంకులు సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని స్వీకరించడానికి మరియు కార్యాచరణ మద్దతును బలోపేతం చేయడానికి NABARD యొక్క ఎస్ఎస్ఈని ఉపయోగించుకోవడానికి సహాయపడుతుందని భావిస్తున్నారు. శుక్రవారం ఒక సర్క్యులర్లో RBI chief general manager incharge Usha Janakiraman మాట్లాడుతూ, ఆర్థిక వివేకాన్ని కొనసాగిస్తూ కేంద్రీకృత మద్దతు మౌలిక సదుపాయాలలో పెట్టుబడి పెట్టడానికి సహకార బ్యాంకులకు ఈ ఆదేశాలు సురక్షితమైన మరియు నిర్మాణాత్మక చట్రాన్ని అందిస్తాయని పేర్కొన్నారు. ఈ ఆదేశాలు వెంటనే అమలులోకి వస్తాయి. ఇది భారతదేశ సహకార బ్యాంకింగ్ రంగాన్ని ఆధునీకరించడం మరియు బలోపేతం చేయడంలో ఒక ముఖ్యమైన అడుగు. ఎన్సిడిసి మరియు గ్రామీణ సహకార బ్యాంకుల ఆర్సిబిలు సహకారంతో NABARD ఆర్సిబిలను ధృవీకరించడానికి మరియు వారి ఆధునీకరించడానికి మరియు వాటి డిజిటల్ సామర్థ్యాలను పెంపొందించడానికి సహకార్ సారథి అనే షేర్డ్ సర్వీసెస్ ఎంటిటీ ఎస్సిసిఈని స్థాపించిందని గుర్తు చేసుకోవాలి. రూపాయలు 1000 కోట్ల అధీకృత మూలధనంతో NABARD రూపాయలు 333.33 కోట్లు, ఎన్సిడిసి 333.333 కోట్లు, ఆర్సిబిలు 3.33.34 కోట్లు సమానంగా విరాళంగా ఇస్తున్న ఈ ఎస్ఎస్ఈ ఇంటర్నెట్ మరియు mobile banking, UPI, IEPS, cyber security మరియు బ్యాంక్ అండ్ ఆపరేషన్స్ వంటి ముఖ్యమైన సేవలను అందిస్తుంది. ఇది టెక్నాలజీ ఆపరేషన్స్ మరియు సపోర్ట్ ఫంక్షన్లలో పనిచేస్తుంది. సిబిఎస్ మోసం రిస్క్ మేనేజ్మెంట్, లోని ఆరిజినేషన్, హెచ్ఆర్ సర్వీసెస్ మరియు IT సేకరణ వంటి పరిష్కారాలను అందిస్తుంది. ఈ చొరవ కార్యాచరణ ఖర్చులను తగ్గించడం, సేవా డెలివరీని మెరుగుపరచడం మరియు నియంత్రణ సమ్మతిని నిర్ధారించడం. ఆర్సీబీలు వాణిజ్య బ్యాంకులతో సమర్థవంతంగా పోటీ పడడానికి మరియు గ్రామీణ వినియోగదారులకు మెరుగైన సేవలను అందించడానికి వీలు కల్పిస్తుంది. ముఖ్యంగా NABARD కొన్ని నెలల క్రితం లక్నోలోని ఎస్బిఎస్సిలో షేర్డ్ సర్వీసెస్ ఎంటిటీ మరియు కోఆపరేటివ్ ఎమాంగ్ కోఆపరేటివ్స్ పై జాతీయ సమావేశాన్ని కూడా నిర్వహించింది. దీనికి సహకార మంత్రిత్వ శాఖ కార్యదర్శి డాక్టర్ ఆశిష్ కుమార్ భూటాని హాజరయ్యారు.